Hi అండి, welcome back to my channel. నేను మీ మంజుష. ఈరోజు సండే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి లంచ్కి. సో వాళ్ళ కాలనీ ఒక్కసారి తిరిగి చూద్దామని, మీకు చూపిద్దామని ఇలా రికార్డ్ చేస్తున్నాను, చూసేయండి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ టౌన్ హోమ్స్ అండి. వాటి గురించి నేను ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానే. ఫస్ట్ అయితే జస్ట్ ఈ కాలనీ చూసేయండి ఎలా ఉంటుందో, ఓకేనా? అలా అంతా చూస్తుంటే నాకు ఒక తోట కనిపించిందండి, అదేంటో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే కాలనీ చూసేయండి, ఓకేనా? సో ఇలా కాస్త ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే చూసారా కాలనీ ఎంత బాగుందో, గ్రీనరీగా. అసలు ఒక చెత్త, ఒక ఆకు ఇలాంటివి ఏమి ఉండవండి, అసలు చెత్తను పడేయరు, ఎంత అందంగా ఉంచుకుంటారో. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది పోస్ట్ బాక్స్. మనకు వచ్చే లెటర్స్ అన్నీ ఇందులోనే వేస్తారు. మన దగ్గర ఒక కీ ఉంటుందన్నమాట. సో ఆ కీ తోటి మనం ఓపెన్ చేసుకొని లెటర్స్ తీసేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ది, యూఎస్పిఎస్ అంటారు ఇది. నెక్స్ట్ అలా కాస్త ముందుకు వెళ్తూ అలా చూస్తున్నాను, నేను కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను ఏంటి ఎలా ఉంటుంది అనేసి. నాకైతే చాలా నచ్చేసిందండి కాలనీ, చాలా ప్రశాంతంగా ఉంది. అసలు కొంచెం కూడా సౌండ్ పొల్యూషన్ అనేది లేదు. పచ్చని చెట్లు, ఎంత హ్యాపీ అనిపించిందో చూడండి, ఎంత బాగుందో కదా అందంగా. ఇంత అందంగా ఉంది కదండి. కానీ ఒక్క జనాలు కూడా కనిపించరండి, ఒక్క మనుషులు కూడా లేరు. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తిరిగానా అసలు ఒక్క మనిషి కూడా నాకు కనిపించలేదండి. సరే అని అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే నాకు ఒక అందమైన తోట కనిపించింది, పూల తోట. అది మీకు చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ కాలనీ చూద్దాం రండి. ఇక్కడ చూసారా చిన్న గులాబీ మొక్కలు భలే ఉన్నాయి కదా, ఎవరూ ముట్టుకోరు. నేనే అలా పట్టుకొని చూశాను. మళ్ళీ ఇది చూడ, ఇక్కడ గరాజ్ అంటారండి దీన్ని. ఇందులో మనం కార్లు పెట్టుకోవచ్చు, మనకు కావాల్సిన సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా అందులో పెట్టుకుంటారు. ఇంకాస్త ముందుకెళ్తే ఇంకా చూడండి మీకు చూపిస్తాను. ఈ ఇల్లు బాగుంది కదా. ఇవి వచ్చేసి ఇక్కడ ఇప్పుడే ఫాల్ కలర్ స్టార్ట్ అవుతుంది. చెట్లు చూసారా, గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే ఈ కాలనీ చాలా బాగా నచ్చిందండి. ఈవినింగ్ వాక్ హ్యాపీగా తిరిగేయచ్చు అసలు. ఎవరైనా కనిపిస్తారా అని చూస్తున్నాను. అప్పుడు ఈ పూల తోట కనిపించింది నాకు. చూడండి ఎంత బాగున్నాయి చిట్టి చిట్టి చామంతులు. అబ్బా అసలు భలే నచ్చేసాయి నాకు. అసలు చూడండి వైట్ కలర్, ఇక్కడ ఇంకా ఈ పర్పుల్ కలర్ అయితే నా కళ్ళు బాబోయ్ ఇలా తిరిగిపోయాయి అసలు ఈ పూలు చూసేసి. ఎంత అందంగా ఉన్నాయండి అసలు, ప్రకృతి ఎంత అందమైందండి కదా అసలు నిజంగా. దానిపైన బీస్ అబ్బా భలే అనిపించిందండి. చాలా పెద్ద తోట అసలు. ఎంత పెద్ద తోట అంటే నాకు ఇది నడవడానికి కనీసం ఒక టూ మినిట్స్ అయినా పట్టిందండి. అలా మీకు చూపించడానికి ప్రతిదీ వీడియో తీస్తే ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి ఇక్కడే. చూడండి మీకు ఉన్నది ఉన్నట్టుగా యాజ్ టీజ్గా పెట్టేశాను. జస్ట్ లైట్గా నేను ఎడిట్ చేశాను కానీ మిగతాదంతా అలాగే పెట్టేశానండి. ఇక్కడ చిన్న కెనాల్ కూడా ఉంది చూసారా, వాటర్ కెనాల్. ఎంత అందంగా ఉంది కదండి, ఎల్లో పర్పుల్ వైట్, అబ్బా భలే నచ్చేసిందండి నాకైతే. ప్రకృతిని ఇష్టపడేవారు ఖచ్చితంగా ఇష్టపడతారు. చూడండి ఎన్ని చామంతులు, చిట్టి చిట్టి చామంతులు, అబ్బా వావ్ భలే ఉన్నాయి కదా అసలు. అలా గాలికైతే తల ఊపుతున్నాను, ఇలా రా రా అని పిలిచినట్టు అనిపించేసిందండి. అందుకే పరిగెత్తుకుంటూ అలా వెళ్ళిపోయాను అసలు నేను. చూసారా ఎంత బాగున్నాయో కదా, మంచి స్మెల్ కూడా వస్తున్నాయి.
అసలు ఎవ్వరూ తెంపలేదండి అసలు. ఇక్కడ ఈ ఎల్లో ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఒక వెరైటీ ఫ్లవర్స్. ఇవన్నీ చిట్టి చామంతులు. వైట్ అండ్ పర్పుల్ మాత్రం చిట్టి చిట్టి చామంతులు, మిగతా అన్నీ అవి నాకు తెలియదండి. ఇది ఎవరి తోటనో అసలు మనకు తెలియదు, కానీ మా ఫ్రెండ్ని కూడా అడిగాను, తను కూడా తెలియదని చెప్పింది. చాలా పెద్దగా ఉందండి చూడండి, చూసి ఎంజాయ్ చేసేయండి. మీకు మంచి మ్యూజిక్ పెడతాను, అలా వినుకుంటూ చూసేయండి. మీరు కూడా నాతో పాటు వచ్చి అమెరికాలో చికాగోలో అలా ఈ పూల మొక్కను తిరుగుతూ మంచి సాంగ్ పెట్టుకొని పాట వింటూ ఇలా వాక్ చేస్తే ఎంత బాగుంటుందండి కదా. ఎన్ని గుత్తులు గుత్తులు చామంతులు అండి అసలు, ఎంత బాగున్నాయి కదా. అలా గాలి చూడండి ఎంత బాగా గాలికి అలా తల ఊపుతున్నాయి. ఒక మంచి సాంగ్ గుర్తొస్తుంది నాకు, తర్వాత పాడతాలండి, ఇప్పుడు వద్దు. ఇంకాస్త అలా ముందుకెళ్తుంటే ఇంకా ఇంకాస్త కొంచెం ముందుకెళ్తుంటే వేరొక తోట కనిపించింది. అవి రెండు కలిపి ఒకరివేనంట చూడండి. ఇక్కడ చూసారా, నాకైతే కొంచెం భయం వేసిందండి. ఏంటంటే ఇక్కడ కొంచెం స్నేక్స్ కూడా ఉంటాయి కదా, పూల వాసనకు వస్తాయి కదా, కొంచెం భయం వేసింది. అయినప్పటికీ జాగ్రత్తగా మీకోసం చూపించాలన్న తపన నాకైతే. అసలు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏదేది వీడియో తీసేయాలా, ఏదేది చూపించేయాలా, ఏదేది అదే ఉందండి మైండ్లో అయితే. అసలు నేను ఒక్క పిక్ కూడా తీసుకోలేదు. ఇంకా అలా వీడియోస్ తీసేయడమే, మీకు ఎలాగైనా మంచిగా చూపించాలి అందంగా, అంతే అలా ఉండిపోయింది నా మైండ్లో. దగ్గర నుంచి పూలు మీకు తీసానండి. ఇప్పుడు ఇది లాంగ్ వాక్ అన్నమాట. అంటే దూరం నుండి ఈ తోట ఎంత ఉంది అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అలా నడుచుకుంటూ టూ మినిట్స్ పట్టింది నాకు. అలా మెల్లిగా షేక్ అవ్వకుండా అలా చూపిస్తూ వస్తున్నాను. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయో చామంతులు, వైట్ చామంతులు అన్నీ. ఇవి పర్పుల్, ఎల్లో. అసలు ఫ్రెండ్స్ అందరూ ఒకే దగ్గర ఉన్నట్టున్నారుగా, భలే ఉన్నాయి అసలు. ఈ కాంబినేషన్ మాత్రం సూపర్ ఉందండి అసలు. ఇంకాస్త ముందుకెళ్తే ఇది చూసారా ఈ ఎల్లో, ఇవి ఒక రకంగా ఉన్నాయండి అసలు. వాటికి ఆకులు తక్కువ, పూలు ఎక్కువ. వీటికి మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువ ఖర్చు అవుతుందండి. ఎందుకంటే ఇంత పెద్ద తోటని మెయింటైన్ చేయాలంటే వాటరు, దానికి పనోళ్ళు, అబ్బో చాలా ఖర్చు పెడతారండి. ఇక్కడ అమెరికాని అందంగా చూపించడంలో వీళ్ళు చాలా కష్టపడతారు. పూల మొక్కలకి చాలా ఖర్చు చేస్తారు. అసలు పూల మొక్కల్ని మెయింటైన్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. ఎంత వర్క్ ఉంటుందో తెలుసా అసలు. వాళ్ళకి ఎంత మనీ కూడా ఎంత ఎక్కువ ఖర్చు పెడతారండి వాటికి. మళ్ళీ వాటిని ఎవ్వరు ముట్టుకోరు, తెంపరు, చూడరు. జస్ట్ అందంగా కంటికి అందంగా కనిపించడం కోసం మాత్రమే వాళ్ళు ఇంత కష్టపడతారు, ఇంత మెయింటైన్ చేస్తారు, ఇంత ఖర్చు కూడా చేస్తారు. అక్కడ దూరంగా ఉన్నాయి చూసా ఫ్రెండ్స్ ఇల్లులన్నీ, అదేనండి మా ఫ్రెండ్ ఇల్లు అక్కడ కనిపి అంటే మీకు కనిపించలేదండి, నేను చెప్తున్నాను. అక్కడ నుంచి నేను ఇలా వాక్ చేసుకుంటూ వచ్చాను.
అసలు నాకు మా ఫ్రెండ్కి thanks చెప్పానండి, అసలు చాలా హ్యాపీ అనిపించింది. Thank you for watching అండి. I'm so happy. మా ఫ్రెండ్కి కూడా thank you so much అని చెప్పాను నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ వస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.